ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీ సద్గురు పరమాత్మనే నమః. సర్వమహర్షిభ్యో నమః. ఇక తామసిక తపస్సును గురించి తెలుపుచున్నారు. 19వ శ్లోకము. మూఢగ్రాహేణాత్మనో యత్ పీడయా క్రియతే తపః పరస్యోత్సాదనార్థం వా తత్తామసముదాహృతం. మూర్ఖపు పట్టుదలతో తన శరీరమును శుష్కోపవాసములచే బాధించుకొనుట ద్వారా లేక ఇతరులను నాశనము చేయుట వలనని ఉద్దేశముతో గాని చేయబడు తపస్సు తామసిక తపస్సు అని చెప్పబడినది. వ్యాఖ్య: మూఢగ్రాహేణ మూర్ఖపు పట్టుదలతో. పట్టుదల మంచిదే కానీ అది వివేకముతో కూడినప్పుడే సత్ఫలములు నొసంగగలదు. మూర్ఖపు పట్టుదలలు వలన ప్రయోజనము లేదు. ఆత్మనో యత్ పీడయ, కొందరు మూర్ఖపు పట్టుదలతో శుష్కోపవాసాదులు ద్వారా తమ శరీరములను బాధించుకొనుచు తపస్సు చేయుదురు. తపస్సు కానీ ఉపవాసము కానీ మంచిదే అయినను కొంత వివేకమును వానికి జోడించినప్పుడే అవి శోభించును. లేకున్నా మనుజుడు వక్రమార్గమున తను ప్రమాదము కలదు. అట్టి వివేకము లేని కారణము చేతనే కొందరు ఇతరులను నాశనమునర్చుటకు గాను తపస్సు చేయుచుందురని ఇచ్చట చెప్పబడినది. ఈ ప్రకారముగా వారు తపస్సను సాధనమును దుర్వినియోగపరచుకొనుచున్నారు. దీనికంతటికిని మూర్ఖత్వమే కారణము. కావున దానిని పోగొట్టుకొని రాజస తామస తపస్సులను ఆశ్రయించక తమకున్న ఈ పట్టుదలను సన్మార్గమున వినియోగించి దైవప్రాప్తికై సాత్విక తపస్సుని ఆశ్రయించి తరించవలెను. ఈ శ్లోకము ద్వారా ఈ క్రింది అంశములు తేలుచున్నవి. మూర్ఖపు పట్టుదల పనికిరాదు. శుష్కోపవాసాదుల ద్వారా తన శరీరమును గాని మనస్సును గాని బాధింపుకొనరాదు. పరప్రాణికి కీడు చేయరాదు. ప్రశ్న: తామసిక తపస్సు ఎట్టిది? ఉత్తరము: మూర్ఖపు పట్టుదలతో తన శరీరమును బాధపెట్టుట ద్వారా గాని ఇతరులను నాశనమునర్పవలెనను ఉద్దేశముతో గాను చేయబడు తపస్సు తామసిక తపస్సనబడును. ఇక దానములను గురించి చెప్పదలంచి మొట్టమొదట సాత్విక దానము ఎట్టిదో తెలుపుచున్నారు. 20వ శ్లోకము. దాతవ్యమితి యద్దానం దీయతే అనుపకారిణే దేశే కాలే చ పాత్రే చ తద్దానం సాత్వికము స్మృతం.
ఇవ్వవలసినదే అని నిశ్చయముతో ఏ దానము పుణ్య ప్రదేశమునందును పుణ్యకాలమందును యోగ్యుడగు వానికి మరియు ప్రత్యుపకారము చేయ శక్తి లేని వానికి ఇవ్వబడుచున్నదో అది సాత్విక దానమని చెప్పబడుచున్నది. వ్యాఖ్య: దాతవ్యమితి ప్రతివారును దానము చేయుట తన ధర్మమని తలంచి దానము చేయవలెను. అంతయే కాని ఒకరి మెప్పు కొరకు కానీ ప్రతిఫలమును అపేక్ష చే కానీ చేయరాదు. నీవేళ దానము చేయుచున్నావని ఎవరైనా దాత అడిగినచో, ఇది నా ధర్మము, నేను దానము చేయవలసినదే, దాతవ్యం కాబట్టి చేయుచున్నాను అని ఏ సమాధానం చెప్పవలెను. వాస్తవముగా త్యాగము చేయుట, దానము చేయుట తన మేలు కొరకే అగును. ఒకరికి ఉపకారము చేసినను అదియు పుణ్యప్రాప్తి వలన తనకు తాను చేసుకొను ఉపకారమే అగును. కావున దానము చేయువారు తామేదో ఒకరిని ఉద్ధరించితిమి అను తలంచుట కంటే ఆ దానక్రియచే తమ్ము తాము ఉద్ధరించుకొనుచున్నాము అని భావించుట ఉత్తమము. అనుపకారేణ అని చెప్పినందువలన ప్రత్యుపకారము చేయలేని వారికి, బీదవారికి, అశక్తులకు, వికలాంగులకు, దరిద్రనారాయణులకు చేయు దానము ఉత్కృష్టమని తేలుచున్నది. మరియు శక్తి గలవారికి, ప్రత్యుపకారం చేయగల సమర్థత కలవారికి దానము చేయుట అంత ఉత్తమమైనది కాదనియు ఆ పదము ద్వారా సూచితమగుచున్నది. దేశే అనగా పుణ్యక్షేత్రమందు, తీర్థాదులందు, పవిత్ర ఆశ్రమాదులందు లేక పవిత్రమైనట్టి దైవగంధయుతమైనట్టి ఏ ప్రదేశమందైనను అని అర్థము. కాలే అనగా గ్రహణము, సంక్రాంతి లేక ఏదైనా పుణ్యకార్య సందర్భము ఇత్యాది రూపముగు పవిత్ర కాలమునందు అని అర్థము. పాత్రే అనగా యోగ్యత కలవానికి, తగిన వానికి అని అర్థము. పాత్ర నెరింగి దానము చేయుడని పెద్దలు చెప్పుదురు. అపాత్రునకు దానం చేసినచో దాతకు ఉత్తమ ఫలము చేకూరదని భావము. ప్రశ్న: సాత్విక దానమనగానేమి? ఉత్తరము: దానము చేయవలసినదే అని నిశ్చయించుకొని ప్రత్యుపకారము చేయలేని వారికి, దీనులకు, అసహాయులకు దేశకాల పాత్రలను చూచి చేయబడు దానం సాత్విక దానమని చెప్పబడును. రాజస దానమును పేర్కొనుచున్నారు. 21వ శ్లోకము. యత్యు ప్రత్యుపకారార్థం ఫలముద్దిశ్య వా పునః దీయతే చ పరిక్లిష్టం దానం రాజసం స్మృతం.
ప్రత్యుపకారము కొరకు గాని, లేక ఫలమును ఉద్దేశించి గాని, లేక మనఃక్లేశముతో అతి కష్టముతో గాని ఇవ్వబడు దానము రాజసదానమని చెప్పబడుచున్నది. వ్యాఖ్య: ప్రత్యుపకారము కోరి చేయు దానము ఉత్తమమైనది కాదు అని నుడుపుచున్నారు. ప్రత్యుపకారం అభిలషించి చేయు దానము బజారులోని వ్యాపార విధానమే, షాప్ కీపింగ్ కాగలదు. ఇచ్చిపుచ్చుకొను పద్ధతి అంత శ్రేష్టమైనది కాదు. అది రాజసదాన పద్ధతియే అగును. మరియు తనకేదియో మున్ముందు పరలోకాదులందు ఫలము కలుగునని ఆశించి చేయు దానము, అనగా ఫలాపేక్షతో చేయు దానమును ఉత్తమమైనది కాదు. నిష్కామంగా భగవత్ప్రీత్యర్థముగా చేయు దానమే మహోన్నతమైనది. పరిక్లిష్టం. కొందరు దానం చేయునప్పుడు అయ్యో ఈ వస్తువు పోవుచున్నదే అని మనసులో బాధపడుచుందురు. మరికొందరు ఇతరులు బలవంతముచే దానము చేయుచుందురు. ఇట్లు క్లేశముతో దానమొసంగుట ఉత్తమ పద్ధతి కాదు. అట్టిది సత్ప్రయోజనమును కలుగచేయజాలదు. దానము చేయుట తన కర్తవ్యమని ధర్మమని భావించి ఐచ్ఛికముగా ఆనందముతో ఒకరికిచ్చుటయే సాత్విక దానము. తదితరము రాజస తామస దానములే అగును. కావున విజ్ఞుడు సాత్విక దానమునే అవలంబించవలెను. ప్రశ్న: రాజస దానమెట్టిది? ఉత్తరము: ప్రత్యుపకారము కొరకు గాని, ఫలమును కోరి గాని, మనస్సునందు బాధపడుచు కాని చేయబడు దానము రాజస దానమనబడును. ఇక తామస దానమును గూర్చి వివరించుచున్నారు. 22వ శ్లోకం. అదేశకాలే యద్దానమపాత్రేభ్యశ్చ దీయతే అసత్కృతమవజ్ఞాతం తత్తామసముదాహృతం. దానమునకు తగని అపవిత్రములగు దేశకాలములందును పాత్రులు అర్హులు కాని వారి కొరకును సత్కార శూన్యముగాను అమర్యాదతోనూ ఇవ్వబడు దానము తామస దానమని చెప్పబడును. వ్యాఖ్య: దానము చేయునప్పుడు సత్కార భావనతో మర్యాదతో ఆదరముతో చేయవలనే గాని తిరస్కార భావముతో కాదు. అనాధార భావముతో పో తీసుకో పో అని డబ్బు మున్నగు వానిని విసిరివేయరాదు. తిట్టుకొనుచు ఇవ్వరాదు. అది అంతయు తామస లక్షణమే అగును. అట్టి తామసదానం వలన దాన ఫలితము ఎంతయో తగ్గిపోవును, లేక అసలు లేకుండానూ పోవచ్చును. ఏలయనగా అశ్రద్ధతో ఇవ్వబడు వస్తువు ఇవ్వదానితోనే సమానమని భగవానుడు ఈ అధ్యాయమందే కట్టకడకు చెప్పబోవుదురు. అశ్రద్ధయా హుతం దత్తం అసదిత్యుచ్యతే. కాబట్టి ఇట్టి దానమునెవ్వరునూ ఆచరించరాదు. సాత్విక దానమునే ఆచరించవలెను. ప్రశ్న: తామస దానము ఎట్టిది? ఉత్తరము: దేశకాల పాత్రలు చూడకుండా చేయబడు దానము, సత్కారపూర్వకముగా చేయబడనిదియు తిరస్కార భావముతో చేయబడునది అగు దానము తామస దానం అనబడును.